వికారాబాద్ జిల్లా తాండూరు జాతీయ క్రికెట్ పోటీలకు సాయి సుధీష్ణ ఎంపిక. చిన్నప్పటి నుంచి క్రికెట్పై మక్కువ పెంచుకున్న సాయి సుధీష్ణను ఆమె తల్లిదండ్రులు రామ్ బ్రహ్మం, కవిత దంపతులు ఎంతో ప్రోత్సహించారు. సాయి సుధీష్ణ మాట్లాడుతూ, నేను క్రికెట్లో నా తమ్ముడు వల్లనే వచ్చాను. మా అమ్మ నాన్న ప్రోత్సాహం ద్వారా నేను జాతీయ స్థాయిలో వెళ్తున్నానని అన్నారు. తండ్రి రామ్ బ్రహ్మం మాట్లాడుతూ, సాయి సుధీష్ణ సెయింట్ మేరీ స్కూల్ 10వ తరగతి పూర్తి చేసి ఎంఈసీ రెండవ సంవత్సరంలో భాష్యం కాలేజ్ తాండూరులో ప్రస్తుతం చదువుతుంది. ఆమెకు చిన్నప్పటి నుండి క్రికెట్ తన తమ్ముడితో ఆడి మా ఇద్దరి ప్రోత్సాహంతో మరియు Sahara cricket academy coach Jagannath ప్రోత్సాహంతో ఆమె జాతీయ స్థాయిలో వెళ్తుంది. ఇంటర్నేషనల్లో కూడా ఐపీఎల్లో కూడా ఆడాలని మా కోరిక. అందరినీ తెలియజేయాల్సిందిగా ఏమనగా, మన పిల్లలు చదువుతో పాటు స్పోర్ట్స్ రంగంలో కూడా వాళ్ళకు ప్రోత్సహించి వాళ్ళ కాళ్ళ మీద నిలబడి స్థాయి వరకు మనకు వెంట ఉండి వాళ్ళ స్కిల్స్ని డెవలప్మెంట్ చేసుకునే విధంగా ప్రతి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు కోరుతూ ప్రయత్నించాలని అందరినీ సూచించారు.
నా పేరు సాయి సుధీష్ణ. మాది వికారాబాద్ జిల్లా తాండూర్. నేను 3 ఇయర్స్ నుంచి క్రికెట్ ప్రాక్టీస్ చేస్తున్నాను. లాస్ట్ 2 ఇయర్స్ అండర్ 17 ఇంకా అండర్ 19 ఎస్జిఎఫ్ స్టేట్ మీట్లో పాల్గొన్నాను. మేమే మెరిట్ సర్టిఫికేట్ అండర్ 17 మేమే విన్నర్స్ రంగారెడ్డి, అండర్ 19 థర్డ్ ప్లేస్ వచ్చిండే. నేను అండర్ 15 ఇంకా అండర్ 19 హెచ్సిఏ ప్రాబబుల్స్ కూడా అండర్ 19 2 టైమ్స్ ఆడిన. ఈసారి ఎస్జిఎఫ్ అండర్ 19 స్టేట్ మీట్లో పాల్గొని అక్కడి నుంచి నేషనల్ గేమ్స్ ఫెడరేషన్కి తెలంగాణ నుంచి రిప్రజెంట్ చేయడానికి మధ్యప్రదేశ్లో గ్వాలియర్ దగ్గర శివపురి అనే దగ్గర టోర్నమెంట్ Jan 1 నుంచి 6 వరకు ఉంది. నేను క్రికెట్ స్టార్ట్ చేయడానికి ఇన్స్పిరేషన్ మా తమ్ముడు. ఒకవేళ మా తమ్ముడు క్రికెట్ ఆడకపోయింటే, నాకు ఇంట్రెస్ట్ రాకపోయింటే నేను ఈరోజు ఈ స్థాయిలో ఉండేదాన్ని కాదు. నాకు మెయిన్ సపోర్ట్ చేసింది మా కోచ్ జగన్నాథ్ రెడ్డి సార్ గారు, ఇంకా శరత్ సార్, ఇంకా సతీష్ సార్. మా నాన్న అమ్మ కూడా నాకు చాలా సపోర్ట్ చేశారు. అందరి పేరెంట్స్ 10th క్లాస్లో వేరేమన్నా యాక్టివిటీస్ ఉంటే బంద్ చేయమంటారు, బట్ మా పేరెంట్స్ సపోర్ట్ చేసి నా ప్యాషన్కి నా ఇంట్రెస్ట్ చూసి నన్ను సపోర్ట్ చేసిరు. వాళ్ళ సపోర్ట్ లేకపోతే నేను ఈ స్థాయికి వచ్చేదాన్ని కాదు. మేము నా టాలెంట్ని చూసి నా బౌలింగ్ని మెచ్చుకొని హైదరాబాద్లోని కోచింగ్ బియాండ్ అనే academy Boost sponsorship weekly 3 times సెషన్కి free sponsorship ఇచ్చారు. మా అమ్మ కూడా చాలా కష్టపడుతుంది. మా అమ్మ నాన్న నేను ప్రాక్టీస్కి లేదంటే మ్యాచెస్కి మార్నింగ్ రాయలసీమ 3 ట్రైన్కి వెళ్ళి నన్ను డ్రాప్ చేసి నేను మ్యాచెస్ ఆడుతుంటే అక్కడనే నైట్ ఈవినింగ్ 5-6 అయితే కూడా మా డాడీ బయటనే వెయిట్ చేస్తారు. మా పేరెంట్స్ నాకు చాలా సపోర్ట్ చేసిండ్రు.
ఇప్పుడు మీరు దీన్ని ఎంత ఆనందిస్తున్నారు మీరు దీన్ని?
మేము పడ్డ కష్టానికి వచ్చిందని అనుకుంటున్నా. ఇంకా కష్టపడితే ఇంకా ముందరికి వెళ్ళాలి. ఇది ఆ క్రికెట్ దాంట్లో ఇండియన్ టీంకి చేరుకోవడానికి జస్ట్ ఒక చిన్న మెట్టు. ఇంకా అందరి సపోర్ట్తోని, మా పేరెంట్స్ సపోర్ట్తోని, మా కోచెస్ సపోర్ట్తోని ఇంకా ముందుకు ఎదగాలని కోరుకుంటున్నాను. మా తమ్ముడు, నేను క్రికెట్లో జాయిన్ కావడానికి ఇన్స్పిరేషన్ మా తమ్ముడు మణికశ్యప్ శెట్టి.
ఈ సంతోషకరమైన సందర్భాన్ని మేము చాలా ఎంజాయ్ చేస్తున్నాము. మా పాప క్రికెట్లో రావడానికి కారణము మా చిన్న కొడుకు, సారీ మా ఒక్కడే కొడుకు మాకు. ఆయనను చూసి మా పాప ఇన్స్పైర్ అయ్యి క్రికెట్ సెలెక్ట్ చేసుకుంది. మేము వారించిన వద్దమ్మా నీకెందుకు అని చెప్పి, లేదు లేదు నేను ఖచ్చితంగా ఆడతా అంటే, మళ్ళీ స్టడీస్ ఎట్లా అమ్మా అంటే, లేదు నేను రెండు బ్యాలెన్స్ చేసుకుంటా అని చెప్పి ఆమె మాకు నచ్చజెప్పి ఆమె స్టార్ట్ చేసింది. ఆమె స్టార్ట్ చేయడం కూడా 10th క్లాస్లో. 10th క్లాస్లో ఏ పేరెంట్స్ కూడా ఒప్పుకోరు, కానీ ఆమె మాకు రిక్వెస్ట్ చేసి ఆమె పట్టుదలతో ఇది చేసినందుకు మేము కూడా ఒప్పుకోవడం జరిగింది. ఆమె ఆ విధంగానే ముందుకు కొనసాగుతున్నది. ఆమె ఎడ్యుకేషన్లో కూడా ఎంఈసి గ్రూప్ ఇక్కడనే భాష్యం జూనియర్ కాలేజ్లో క్లాస్లో కూడా ఆమె స్టడీస్లో కూడా ఫస్ట్ ఉంది. అది మాకు అర్థమైపోయింది ఆమె రెండు బ్యాలెన్స్ చేసుకుంటుందని చెప్పి. కాబట్టి మేము కూడా మా భార్య నేను ఇద్దరం ఆమెకు సపోర్ట్ చేస్తున్నాము. మాకు మా కోచ్ కూడా మాకు ఒక వరము, ఆయన కూడా సపోర్ట్ చేస్తున్నాడు. ఆమె ఇది ఫస్ట్ స్టార్టింగ్ అనుకుంటున్నాం మేము. ఆమె ఇలాగే ముందరికెళ్ళి ఇండియా తరఫున ఇంటర్నేషనల్ కూడా సెలెక్ట్ కావాలా, ప్లస్ WPL కూడా ఆడాలని మా యొక్క కోరిక. ముఖ్యంగా నేనేం చెప్పదలుచుకున్నా అంటే, అందరూ పేరెంట్స్ ఒక్క చదువుకే ఎంకరేజ్ చేయకండి, స్పోర్ట్స్లో కూడా ఎంకరేజ్ చేయండి, వాళ్ళ ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇప్పుడు ప్రత్యేకంగా నా కూతురు క్రికెట్ అంటే చాలా కష్టంతో కూడుకున్న పని ఆడపిల్లలకు. దాని లోపల నా కూతురు పర్టికులర్గా ఫాస్ట్ బౌలర్ అనమాట. 100 to 105 kilometre స్పీడ్తోనే వస్తుందన్నమాట మేము బౌలింగు. ఇంతవరకు ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా ఆమె అంత స్టెప్స్ తీసుకునే వాళ్ళు లేరు. ఫ్యూచర్లో ఆమె ఇంకా స్ట్రాంగ్గా కష్టపడి తాండూరుకు భారతదేశంలో ఒక గుర్తింపు తెస్తాయని మేము కోరుకుంటున్నాం.
Thank you.